స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తాను మేడం, ఇస్తా. కానీ ఈవినింగ్లో ఒక్క గంట 45 మినిట్స్ మీరు గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేయండి. మీరు కూడా రచన, నేను కూడా చెప్తున్నా, కరాటే అనేది ఒకటి నువ్వు చెప్పలేం చేయండి. కరాటే క్లాసెస్ కూడా చేసుకోండి. కనీసం ఎల్లో బెల్ట్ ప్రాక్టికల్ మోడ్లోకి వెళ్ళండి. స్ట్రెంత్ అని ఉండాలి, ఎదిరించే శక్తి, దమ్ము, ధైర్యం మనకు ఉండాలి. మీరు కూడా రచన చెప్తా ఉన్నా, అట్లాంటి మీరు కూడా నేర్చుకోవాలి. అయ్యో వస్తాను నాకేం నేను చేయలేను అబ్బో అబ్బో అనుకోకూడదు. ధైర్యంగా ఉండండి, స్ట్రెంత్ అని వెళ్ళండి, ముందుకెళ్ళండి, శక్తి మీకుంది. కాబట్టి స్పోర్ట్స్ ఎంత ఉండండి, అవసరమైతే నేను ఇస్తాను మేడం. నాకు ఈవినింగ్లో చక్కగా ట్రాక్ కూడా పెట్టండి. అవసరమైతే గ్రావెల్ రేట్ పంపిస్తాను నేను. అది కూడా చక్కగా ట్రాక్ తయారు చేసుకోండి, మంచిగా తయారు. మున్సిపల్ కమిషనర్ గారు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. కొత్తగా వచ్చే నాగరాజు గారు, నేను ఏదేదో అనుకున్నా, వచ్చిన తర్వాత వారిని 2 రోజులు చూసిన మీ యాక్టివ్ కూడా చక్కగా ప్రదర్శించండి సార్. నేను ఎందుకు మీకు అవకాశం ఇచ్చినానంటే మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ ఎవరు ఎట్లా మాట్లాడతారు ఏంటో మాట్లాడితే మీకు తెలిసింది కదా, అవునా కదా? ఎంఆర్ఓ గారు పేరేమి మీరు చెప్పాలి, చెప్పాలి. ఎంపీడీఓ గారి పేరు చెప్పాలి, ఎస్ఐ గారి పేరు చెప్పాలి, సిఐ గారి పేరు చెప్పాలి. అంటే మనం ఇంకా అక్కడే ఉన్నామని అర్థం. రేంజర్ గారి పేరు, ఎఫ్డిఓ గారి పేరు, ఒకవేళ జారాజనాని పేరు ఎవరు ఆయన? నేను మిమ్మల్ని ఒక్కటే చూస్తున్నా రచన. మనం హైయర్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ మనం గుర్తుపెట్టుకోండి. కనీస అవగాహన ఉండాలి. ఈ మండలంలో ఉన్నటువంటి అధికారుల యొక్క పేర్లు తెలిసి ఉండాలి. ఎంతమంది అసెంబ్లీలో ఎంతమంది మంత్రులు ఉన్నారో చెప్పండి. క్యాబినెట్లో ఎంతమంది మంత్రులు ఉన్నారు ఇప్పుడు చెప్పండి. ఒక్కొక్క మంత్రి పేరు చెప్పే ఎవరైనా ఉన్న స్టూడెంట్ ఉన్నారా? ఎనీబడి స్టాండ్ there ఉన్నారా? ఉండం. ఇందాక సీఏ గారు ఒక వర్డ్ మాట్లాడిండు, cell phone or other activities అని మాట్లాడిండు. It's the deeply speech in all any word. Please remember. ఒక్కటే చెప్తా ఉన్నా, ఆషమాషగా జీవితాన్ని తీసుకోవద్దు, లక్ష్యాన్ని వదిలేయద్దు. మన సరౌండింగ్లో ఇప్పుడు కన్ను మూస్తే మీ ఊరిలో ఎన్ని ఇల్లు ఉన్నాయో చెప్పగలరా? మీ విలేజ్లో ఎంతమంది పేర్లు చెప్పగలరా? చెప్పలేం. నడుస్తున్న దారిలో విధి విధుల కన్ను మూస్తే దారి ఎటుందో చెప్పగలరా? చెప్పలేము. ఆ వ్యవస్థ యువతంతా కూడా దిగజారిపోతుంది. బండి ఎక్కితే ఫోను చూసామని చూస్తాం, కాలేజ్ అయితే ఫోన్ ఏం పోతుందో చూస్తాం. పక్కన కూర్చున్న స్టూడెంట్ యొక్క ఫ్రెండు ఆయన తాను సెల్లు ఉంటుంది, నీ తాను సెల్లు ఉంటుంది, దాని మీద పలపలాడుతూ ఉంటాం. పక్కవాడు ఏం చూస్తాడు చూస్తున్నాం. ఈ వ్యవస్థ పూర్తిగా దుర్వినియోగం అవుతుంది. మన యొక్క జీవితాశయంలో వ్యక్తిత్వ నిర్మాణం లేకపోతే జీవితం వృధా, గుర్తుపెట్టుకోండి. ఆ జీవితాశయం మీరు సాధించలేకపోతే వృధా, జీవితం వృధా, చనిపోవటం ఉత్తమం. Is my goal.
వృధా. అది కనీస అవగాహన లేనప్పుడు మనం ఈ వ్యవస్థలో ఉండటం అనేది అవకాశమే లేదు. గుర్తుపెట్టుకోండి. జీవిత ఆలోచన, హాస్యం, గోల్ ఎప్పుడైతే సాధించాలని మన జీవితం చూడండి, శిల్పం చూడండి, ఎంజాయ్ చేయండి, ఉన్న టైం ఉండండి, కానీ లక్ష్యాన్ని మాత్రం మరవకండి. ఆ లక్ష్యాన్ని ఛేదించే వరకు వెళ్ళండి. ఆ లక్ష్య గోల్ ఈరోజు ఇందాక ఎఫ్డిఓ గారు వెదురు చెట్టు అని అంటున్నారు కదా, వెదురు. ఆ వెదురు చెట్టుని మన భూమిలో నాటిన తర్వాత 3 ఏండ్లు, 3 సంవత్సరాలు భూమిలోకి వెళ్తుంది. ఆ వేర్లని భూమిలో లోపలికి వెళ్ళి 3 సంవత్సరాలు పటిష్టంగా నిర్మాణం చేసుకున్న తర్వాత అప్పుడు భూమి నుండి బయటకు వస్తుంది. ఎందుకని వస్తుంది? ముందు తన స్ట్రెంత్ అన్ని గ్రౌండ్లో ఫీడింగ్ కరెక్ట్ చేస్తుంది. పైకి వచ్చిన తర్వాత ఎంతటి వాడు తెగించినా ఒక్క వెదురు బొంగు తను గ్రోత్ అయిన తర్వాత అది మళ్ళీ ఉండదు, అది చనిపోతుంది. తన దగ్గర రెండో పిలక వేసుకుని బయటకు వస్తుంది తప్ప మళ్ళీ ఆ వెదురు తానే మళ్ళీ పిలక వెయ్యదు, అవకాశం లేదు. ఒక్క వెదురు చెట్టుకు మాత్రానికే ఈ భూమి ఉందన్న చెట్టుకు, ఒక్క వెదురు చెట్టుకు మాత్రానికి అవకాశం ఉంది. వేరే చెట్టు నరుకు అక్కడ కొమ్మ వస్తుంది, కానీ వెదురు చెట్టు నరికిన తర్వాత వెదురు చెట్టు నుండి అసలు మీకు గ్రోతే రాదు, అది చనిపోతుంది. దాని పక్కన రెండో వాడు పుట్టుకొస్తాడు తప్ప, అంటే నేను ఈ సమాజానికి నా సహాయం సరిపోయింది, నాకు జీవితంలో బతికే అవకాశం నాకు లేదని ఆ నరికిన వెదురు చనిపోతూ రెండో దానికి అవకాశం ఇస్తుంది తప్ప తను మళ్ళీ బతకదు. ఆ గొప్ప కార్యం దేనికి ఉంది? వెదురు చెట్టుకు మాత్రానికే భూమిలో ఉన్నటువంటి 1,72,613 గుర్తుపెట్టుకోండి, మీరు డైరీలో యాప్లో చూసుకోండి. 1,72,613 మొక్కలు జీవన నైపుణ్యానికి భూమి మీద ఉన్నాయి. 1,72,613 మొక్కలు ఈ భూమి మీద ఐడెంటిఫికేషన్ ఉన్నటువంటి మొక్కలే, ఇంకా ఉండొచ్చు, రికగ్నైజెడ్. వాటిలో వెదురు చెట్టు మాత్రానికి తన జీవితాన్ని దారబోసి తను అక్కడే చనిపోతూ రెండోది పిలకొస్తే తప్ప వేరేది రాదు. బాగా మీరు బాగా గ్రౌండ్లోకి వెళ్ళండి. కాబట్టి ఈరోజు చాలా మాట్లాడదాం. మీ అందరికి ఆకలి అవుతా ఉంది, నాకు కూడా ఆకలి అవుతా ఉంది, వెళ్ళాలి. ఒక పక్క చెట్టు వాసన పీల్చినాం కాబట్టి చెట్టు శక్తి యొక్క నాకు మంచి దృఢంగా నన్ను నింపింది. ఈరోజు మంచి కార్యక్రమం కాబట్టి ఎప్పుడు వెళ్తాడా ఈ ఊరికే మాట్లాడతానని మీ అందరు కొంత ఆలోచించవచ్చు మీరే, కానీ మాట్లాడాలనిపించింది, మీకు చెప్పాలనిపించింది. ఎందుకనంటే ప్రశ్నకి సమాధానం మీ దగ్గర దొరకకపోతుండే. Madam please, I give small request madam, please any one student sir, all round development is the motivation very important in society is very very important, generation is very important. మీకు అందరికి గోల్ చేస్తా ఉన్నా, మీ అందరికి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా స్టూడెంట్స్, ఈరోజు నేను పెట్టడానికి ప్రాథమిక అంశం, రావడానికి ప్రాథమిక అంశం, ఇంతమంది మేము ఉన్నామనంటే కేవలం మీ కొరకే పనిచేస్తూ ఉన్నారు, మీ కొరకే సమాజం కొరకే పనిచేస్తూ ఉన్నారు.
కాబట్టి నూతనోత్సవం తెల్లండి. మీకు ఎక్కడ కావడిగుండలు వెళ్తే స్టూడెంట్స్ సార్ నేను రాలేకపోతున్నా సార్ అంటే బస్సు వేయించిన, ఆ బస్సు కావడిగుండ నుండి ఈరోజు ఆ ప్రాంతంలో మీ దగ్గరకు వస్తుంది, స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు. నేను ఎల్లుండి అవతల ఎల్లుండో మీకు కూడా పోస్ట్ మెట్రిక్ హాస్టల్ గురించి మీ మేడం గారు నాకు లెటర్ ఇచ్చారు, నాకు గుర్తే ఉంది. నేను ఒక్క 4 డేస్లో నేను దాన్ని ప్రారంభించబోతున్నాను మేడం ఆల్రెడీ. ఎందుకంటే మీరు ఇక్కడ ఉండాలా, హాస్టల్ ఉండాలా, రెగ్యులర్గా మీరు తిరిగితే విద్య కుంటుపడుతుంది. మీకు ఆల్రెడీ గర్ల్స్ ఆల్రెడీ అవైలబుల్, hostel available, మీకు అవైలబుల్ ఉందా? ఉందా? రైట్. బాయ్స్ కొంత మనం నీడ్ ఉంది, దాన్ని మనం పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఈ ఇయర్లో నేను మా లాస్ట్ ఇయర్లో మాట ఇచ్చిన, ఆల్రెడీ మొన్ననే వచ్చి నేను ఏరినాకి వెళ్ళి చూసి వచ్చిన, దాన్ని కూడా కొద్ది రోజుల్లో మోడిఫికేషన్ చేస్తాను. కొద్ది 3-4 డేస్లో దాన్ని నేను చేయబోతా ఉన్నాను. ఎందుకంటే మీరు డైలీ తిరగాలంటే ఇబ్బంది అవుతుంది, దానికి కావాల్సిన ఫెసిలిటీ నేను కల్పిస్తా. కానీ మీరు విద్యని నిర్వీర్యం చేయకండి, అమ్మ నాన్నల ఆశయాలను దూరం చేయకండి. ప్రతి యాక్టివిటీలో స్పోర్ట్స్ అండ్ స్పిరిట్ యాక్టివిటీలో ముందుండండి, స్ట్రెంత్ అని పెంచుకోండి, చక్కగా కో ఎడ్యుకేషన్ చక్కగా మాట్లాడండి. మీరు అబ్బాయి అమ్మాయి చక్కగా మీరు అంతా కూడా చక్కగా ఫ్రెండ్లీగా చక్కగా మూమెంట్ ఇన్ ఫ్యూచర్బుల్ యాక్టివిటీ చక్కగా ఎలా ఉండాలో మీరంతా కోఆర్డినేట్ చేసుకో. అయ్యో నేను మాట్లాడను, నేను ఉండను, ఒకరికొకరు మాట్లాడితే ఫ్రీ అవుతుంది. ఎరా చిన్న గుర్తుపెట్టుకోండి, నేను ఆడితో మాట్లాడా ఇంతో మాట్లాడ పెట్టుకోండి, చక్కగా ఫ్రీగా ఫ్రెండ్లీగా చక్కగా ఎడ్యుకేషన్ సొసైటీ గురించి మూగా చక్కగా తయారు కాండి, ఒక స్ట్రెంత్ అని తయారు కాండి. రేపటి భవిష్యత్తుకి మీరు నాంది కావాలా. మన ఇల్లు పేద గుడిసెలు చాలా చిన్నవి, గుర్తుపెట్టుకోండి. ఇంటికాడ చాలీ చాలని జీవితాలు మనయి. ఇక్కడ మనం వచ్చినంటే డబ్బు ఉన్నోళ్ళం కాదు. ఇంతకు మేడం గారు చెప్పినట్టు డబ్బు ఉన్నోడు ఎక్కడో చదువుతాడు. మా పాప కూడా గురుకులంలో చదువుతాను చెప్తాను. అంటే ఎడ్యుకేషన్ సొసైటీ గుడ్ ఉంది. మీరు కూడా డబ్బులు ఉన్నోళ్ళు కాదు, మనం డబ్బు లేని వాళ్ళం. కాబట్టి నిరుపేద గుడిసెలు మనయి. ఆ గుడిసెలను మనం బయటకు వచ్చినాం. ఛేదించండి, శక్తిని ఎదిగించండి, ముందు గోల్కి వెళ్ళండి. వెళ్ళే స్థాయిలో మీకు ఎక్కడైనా ఫీజు కట్టలేని పరిస్థితి నన్ను ఆశ్రయించండి. నేనే మీకు సహాయం అందిస్తా, నేను బాధ్యత తీసుకున్నా. హైదరాబాద్లో మన కాన్స్టిట్యూన్సీ నుండి ఈరోజు నేను సివిల్ టాపర్స్గా తయారు చేసిన ఢిల్లీలో 7గురికి నేను ఫ్రీ ఉచిత కోచింగ్ ఇప్పిస్తా ఉన్నా. హైదరాబాద్లో 72 మందికి కాంటెస్ట్ లీడింగ్లో ట్రైనింగ్ ఇప్పిస్తా ఉన్నా. రండి, మీరు చదవండి, గోల్ రీచ్ కండి. నా స్థాయిలో నాకు నెలకు 3 లక్షల జీతం వస్తుంది, నాకు వేరే డబ్బు ఏం వస్తలేదు, సరిపోతాయి. నేను ఇలా ఆశిస్తే ఎన్నో వస్తాయి, కానీ నాకు డబ్బులు సరిపోతాయి. నేను చాలా పేద పిల్లల్ని చదివిస్తా ఉన్నా. మీరు కూడా గోల్ రీచ్ కండి. ఫీజు కట్టలేదని ఇంటికి ఆగకండి, కాలేజీలో సీట్ రాలేదని ఆగకండి. నాది బాధ్యత, నేను పాకరం నుంచి నేను చేసే బాధ్యత. కానీ మానేయకండి, కాలేజీ మానేయకండి, లక్ష్యాన్ని చేరుకోండి. ఇంటర్మీడియట్ అయిపోయింది, చదవలేను, టెక్నికల్ కోర్సెస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి. డిగ్రీ అయిపోయింది, డిగ్రీ తర్వాత ఏం చేస్తారో చెప్పండి. ఇక్కడ ఇయర్ నుండి skill development motivation centre open చేస్తా ఉన్నా. చదివే పిల్లవాడు చక్కగా కూర్చోండి, ఒక 5 or 10 minutes మీకు స్కిల్ చెప్తాడు. ఇంటర్ అయితే ఏం చేయాలి, డిగ్రీ అయితే ఏం చేయాలి, ఏ గ్రూపులు తీసుకోవాలి, ఎలా వెళ్ళాలా, మళ్ళీ జాబ్ కనెక్టివిటీ పోస్టింగ్ కూడా పెడతా ఉన్నా. 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, నేను ఏదో ఒకటి చేసి బతకాలా, నేను చదవలేనంటే దాని తగ్గ జాబ్స్ కూడా రీసెర్చింగ్ ఇచ్చిన.
డిగ్రీ అయిపోయింది, డిగ్రీ తర్వాత ఏం జాబ్ చేయాలా, కనీసం ఇంత శాలరీతో, అది కూడా నేను ఆల్రెడీ ప్రాజెక్ట్ లాగిన్ ఓపెన్ చేస్తా ఉన్నా, మీరు ఆన్లైన్ చేసుకోండి, ఆ లాగిన్లో మీరు జాబ్ కండి, అది కూడా ఏదో ఒక వృత్తిరీత్యా ముందుకు వెళ్ళండి. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్లో ఇయర్ నుండి నేను ఈ వార్షిక సంవత్సరానికి ఒక 5 లక్షల రూపాయలు పిల్లలు చదువుకోవడానికి ఒక హాస్టల్ మేనేజ్మెంట్ పెట్టినాను. మీరు కూడా ఎవరైనా ఉంటే హైదరాబాద్ చదవాలంటే చెప్పండి, నేను భరోసా ఇస్తా ఉన్నా. కాబట్టి చదువు అనేది నాకు ముఖ్యం, చదువు తర్వాత వైద్యం ముఖ్యం, వైద్యం తర్వాత మౌలిక వసతులు ముఖ్యం, ఇవన్నీ నాకు ఆలోచన ఉన్నాయి. కాబట్టి చిన్న మీ అందరికీ ఒక్కటే చెప్తున్నా, సొసైటీ గురించి తెలుసుకోండి. ఈరోజు నాకు బాధాకరం ఏంటంటే క్యాబినెట్ మంత్రులకు చెప్పలేని పరిస్థితిలో మనం ఉన్నామంటే చాలా బాధ రచన. ఇక్కడున్న అధికారుల పేర్లు చెప్పకపోతే చాలా చాలా తక్కువ రచన. నేను ముందే చెప్తాను, చదువుకోండి, తెలుసుకోండి, అవేర్నెస్ కండి, సొసైటీ గురించి సమాజం గురించి ముందుకెళ్ళండి. అసలు ఎంఆర్ఓ ఎవరు, ఎంపీడీ ఎవరు, అసలు ఎంఆర్ఓ ఏం చేస్తారు, ఎంపీడీఓ గారు ఏం చేస్తారు, సిఏ గారు ఏం చేస్తారు, అలానే కమిషనర్ గారు ఏం చేస్తారు, అన్నీ తెలుసుకోండి, అన్ని రకాల విషయాలు తెలుసుకోండి, చక్కగా ముందుకెళ్ళండి. తెలియకుండా మాత్రం ఉండకండి, ఒకే వే ఒకే గోల్తో మీరు వెళ్ళకండి. ఒక్కసారి అలా చూస్తే మైండ్లో ఫిక్స్ కావాలా, అట్లా స్ట్రెంత్ అని పెంచుకోండి. చదువు దేవుంది తెలిసిన సగం చదివితే పాస్ అవుతాం, పెద్ద గొప్ప ఏముంది చదివి పాస్ దేవుంది. నేను ఎప్పుడు కూడా పుస్తకం ఎప్పుడు చదవలే, సగమే చదివేటోడిని. పాసే కావాలి కదా, మిగతా జనరేషన్ ప్రతి గోల్ కావాలంటే మొత్తం చదవాలి. అంత అందించే స్ట్రెంత్ మీ దగ్గర కళాశాలలు ఉన్నారని నేను చూస్తూ ఉన్నా. చక్కటి ఉపాధ్యాయ బృందాలు ఇక్కడ బోధనేతర సిబ్బంది, బోధనేతర సిబ్బంది ఉంది, బోధన సిబ్బంది ఉంది. చక్కగా మీరు అవగాహన చేసుకోండి. లాస్ట్ ఇయర్లో వచ్చిన తర్వాత మంచి మెరిట్ స్టూడెంట్ మన కాలేజ్ నుండి వెళ్ళారు, నాకు చెప్పారు, all the best and congratulations. కానీ ఆ స్టూడెంట్ ఈరోజు డ్రాప్ అయి ఉన్నాడు, బాధ డ్రాప్ అయి ఉన్నాడు. లాస్ట్ ఇయర్లో 17 మంది నాకు చూపించారు సార్, 15, కానీ ఈరోజు చదివేది ఇద్దరే చదువుతున్నారు, మిగతా 15 మంది ఏమయ్యారు? వాళ్ళని గెయిన్ చేయాలా, వాళ్ళని తయారు చేయాలా, ఎందుకు ఆగుతున్నారని మీరు కూడా చెప్పండి అని చెప్తూ ఈరోజు పచ్చని చెట్టు నేనురా, ఆ పాలుగారే మనసు నాదిరా, పచ్చని చెట్టు నేనురా, ఆ పాలుగారే మనసు నాదిరా, కొమ్మను నేరెమ్మను, కొమ్మను నేరెమ్మను, పాలుగారే అమ్మను, పచ్చని చెట్టు నేనురా, ఆ పాలుగారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చిలుకల్ల నీళ్లతో తడిపినం, నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చిలుకల్ల నీళ్లతో తడిపినం. అంటే ఆ చెట్టు యొక్క పురాతన చరిత్ర, చెట్టు యొక్క ఆలోచన విధానం మీరందరూ కూడా అవగాహన చేసుకుంటారని. అవన్నీ మర్చిపోయేందుకు పాట పాడినాను, కనీసం పాట అని గుర్తుంటుందని పాడే. కాబట్టి మీ అందరికీ మరొకసారి వచ్చిన నేను meet again, once again meet again. Today is the forest sector of very important program, environmental program, is the good program by conducted by forest department. Once again congratulations sir and all the best అందరూ టోటల్ స్టూడెంట్స్. మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక్కొక్కరు ఎన్ని పెట్టాలి?
ఎన్ని ఎన్ని పెట్టాలి? 110 మొక్కలు మీ డైరీలో నాకు కనిపించాలి. ఇప్పుడు పెట్టే మొక్క ఫోటో తీసి దాయండి, అప్పుడు పెట్టే మొక్క మళ్ళీ నాకు ఫోటో తీసి పెట్టాలి. ఓకేనా? Right, thank you.